మొగల్తూరు మొగల్తూరు అనేసరికి ఒకప్పుడు పిఆర్పి ఉన్న టైంలో మొగల్తూరు అంటే చిరంజీవి గారి రాజకీయ ప్రస్థానం అక్కడి నుంచే మొదలవుతుంది అని, అక్కడ వాస్తవానికి పాలకొల్లు నియోజకవర్గంలో ఆయన గెలుస్తారు అనుకుంటే వాస్తవానికి ఆయన అక్కడి నుంచి గెలవలేదు, తిరుపతి నుంచి గెలిచారు. అయితే తర్వాత కూడా ఆ మొగల్తూరు అనే దాన్ని పట్టించుకోవడం మానేశారు, వదిలేశారు. బేవర్ నుంచి గెలుస్తారనుకుంటే Pawan కళ్యాణ్ అక్కడి నుంచి కూడా గెలవలేదు, చివరికి పిఠాపురం నుంచి గెలిచారు. ఈ ఇటువంటి నేపథ్యంలో ఇప్పుడు తాజాగా ఇప్పుడు మొగల్తూరు మాట అయితే వినిపించింది Pawan కళ్యాణ్ గారి నోట వెంట. అంతేకాదు ఇప్పుడు గ్రామ సభలు ఏర్పాటు చేస్తున్నారు ఎక్కడికక్కడ. ఈసారి గ్రామాల్లోని అన్ని శాఖల అధికారులతో ఇప్పుడు మొగల్తూరులో ఒక భారీ సభ పెట్టాలి అని చెప్పి నిర్వహి నిర్ణయం తీసుకున్నారట. గ్రామాలకు కావాల్సిన మౌలిక సదుపాయాల గురించి ఇక్కడ చర్చిస్తారు. ఎందుకంటే అన్ని నియోజకవర్గాల్లోనూ ఒక గ్రామంలో సభ పెడతారు. అయితే ఈ పెనుగొండ నియోజకవర్గానికి సంబంధించి మొగల్తూరులో గ్రామ సభ అయితే పెట్టబోతున్నారు. ఎందుకంటే మెగా ఫ్యామిలీకి మొగల్తూరు సొంతూరు కాబట్టి సొంత ఊరికి గట్టి మేలు చేయడానికి ఆయన నిర్ణయం తీసుకున్నారు అనేది, మొగల్తూరును అన్ని విధాలుగా అభివృద్ధి చేయాలి అని చెప్పి Pawan కళ్యాణ్ సంకల్పిస్తున్నారట. రాజకీయాల్లో ఉన్న వారికి సొంత ఊరు మాత్రం మీద ఖచ్చితంగా ఎంతో కొంత ప్రేమ అయితే ఉంటుంది. అలా చూస్తే గనక భవిష్యత్ ఆలోచనలతో Pawan కళ్యాణ్ తమ పూర్వీకులు ఊరు అయిన మొగల్తూరుని ప్రగతి పథంలో నడిపించాలి అని చెప్పి చూస్తున్నారట. మొగల్తూరుని రోల్ మోడల్ రోల్ మోడల్గా డెవలప్ చేయడం ద్వారా Pawan అక్కడ తమ మార్క్ని కూడా చూపించే అవకాశం ఉంది అనేది ఇప్పుడు అంటే మిగిలిన గ్రామాలను చేయరని కాదు, కానీ స్టార్టింగ్ గ్రామ సభల పేరుతో ఇప్పుడు పెనుగొండ నియోజకవర్గంలో అక్కడ స్టార్ట్ చేస్తున్నారు మొగల్తూరులో. అందుకే ఇప్పుడు మొన్నటి వరకు మొగల్తూరుని ఎవరు పట్టించుకోలేదు, Pawan కళ్యాణ్ చూపు ఇప్పుడు మొగల్తూరు మీద పడింది. ఆయన పూర్వీకులు ఉన్న గ్రామం కాబట్టి దాన్ని అభివృద్ధి చేసి ఒక రోల్ మోడల్గా ఆ గ్రామాన్ని తీర్చిదిద్దడానికి సంకల్పిస్తున్నారట.